ఈ ప్రోగ్రాం ప్రతిరోజు చూస్తున్న మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని దేవాదేవుడు బాగుగా దీవించుగాక. ఈ ప్రోగ్రాంను మీరు, మీ కుటుంబ సభ్యులు, మీ స్నేహితులు, ఇరుగు పొరుగు వారు అందరూ చూసి మేలు పొందాలని మేము ఆశిస్తూ ఉన్నాం. ఈరోజు మన అంశం దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. దేవుణ్ణి వెతుకుతాం, దేవునితో నడుస్తూ, దేవుణ్ణి వెంబడిస్తాం, పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో దేవుణ్ణి ప్రేమించి దేవునితో నడుస్తా చాలా అవసరం. దేవునికి అసాధ్యమైనది ఈ భూలోకంలో ఏమీ లేదు, ఈ సృష్టిలో ఏమీ లేదు అనేది మన ముందున్న అంశం. అయితే ఇక్కడ చూసినట్లయితే మత్తయి సువార్త పదాధ్యాయం ఇరవై వచనం చూస్తే ఒక స్త్రీ ఉంది. ఆమెకి పన్నెండు సంవత్సరాల నుంచి రక్తం కారిపోతుంది, రక్తస్రావ రోగం. వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి, ఎవరు తిప్పలు పెట్టారండి? డాక్టర్లు తిప్పలు పెట్టారట. ఎప్పుడు రాయబడింది ఇది? రెండు వేల పదిహేను సంవత్సరాల పూర్వం ఈ మాట వ్రాయబడింది. ఈ కార్యం జరిగింది. ఏ కార్యం జరిగింది? రక్తము కారిపోయే స్త్రీ, రక్తస్రావ రోగం కలిగిన స్త్రీ పన్నెండు సంవత్సరాల నుంచి తన ఆస్తినంతా డాక్టర్ల కొరకు, తిరుగుడు కొరకు అటు ఇటు వెళ్ళి వస్తాకి ఖర్చు పెట్టి డాక్టర్ల చేత ఎన్నో తిప్పలు పడి బాధపడుతున్న స్త్రీ. ఆమె యేసయ్య వెనకగుండా వెళ్ళి ఆయన వస్త్రాన్ని ముట్టుకోవాలని నిర్ణయించుకుంది. ఎందుకండి అంటే చాలామంది ఆయన మీద పడతా ఉంటారు కాబట్టి నేను ఆడమ్మాయిని ముందుకు ఎట్లయినా వెళ్ళలేను, వెనక వెళ్ళి ఆయన చొక్కా పట్టుకుంటా, నాకు స్వస్థత వస్తుంది, నాకు రోగం పోతుంది అనే నిర్ణయంతో యేసు ఎటు వెళ్తున్నారో అటు వెళ్తాం ప్రారంభించింది. ఆయన చొక్కాని పట్టుకుంది. ఆయన అంటున్నాడు, నా చొక్కా పట్టుకుంది ఎవరు? పేతురు అంటున్నాడు. ఎంతమంది మీద పడతా ఉంటే నీ చొక్కా పట్టుకున్నారు ఎవరని ఏం చెబుతాం? ఈ అమ్మాయి వణికిపోతూ ఉంది, ఈ అమ్మాయి వణికిపోతూ ఉంది.
యేసు యొక్క ప్రభావం, యేసులో ఉన్న శక్తి, యేసులో ఉన్న రోగాన్ని విడుదల చేసే శక్తి, యేసులో ఉన్న మానవుల యొక్క రోగాలను పోగొట్టుకునే శక్తితో ఈమె స్వస్థత పొందింది. రోగం కానీ, రొప్పు కానీ, సమస్య కానీ అన్నీ పోవాలంటే యేసు స్పర్శ మనకు అవసరం. ఆయన ప్రభావంతో మనకు విడుదలుంది, ఆయన శక్తితో మనకు విడుదలుంది. ఆయనలో ఉన్న విడుదల శక్తి మనకి విడుదల కలుగజేస్తుంది. అరవై రెండులో మా తల్లి ఇదే రక్తస్రావ రోగంతో బాధపడుతూ ఏడుస్తూ ఉన్నప్పుడు, నేల మీద పడుకుని ఏడుస్తూ ఉన్నప్పుడు, అనేక దేవుళ్ళని దేవతల్ని పిలిచినప్పుడు మా బంధువులు మా అమ్మని చూస్తాకొచ్చారు. అక్కాయ్, ఇంతమంది దేవుళ్ళని దేవతలను పూజిస్తున్నావు కదా, రెండు నెలల్లో చనిపోతారని డాక్టర్ చెప్పారు, నువ్వే చెబుతున్నావు కదా, యేసు ప్రభు నమ్ముకో, నీకు స్వస్థత కలుగుతుంది. యేసు ప్రభు నమ్ముకో, నీకు స్వస్థత కలుగుతుంది. ఎందరెందరో ముట్టిన యేసు నిన్ను కూడా ముడతాడు అని చెప్పినప్పుడు ఆమె ఆ రాత్రంతా ఆలోచించింది. ఆమె గవర్నమెంట్ స్కూల్ టీచర్ కాబట్టి ఆమె ఎల్లిగా వెళ్ళిపోవాలి కాబట్టి అప్పుడు మా అమ్మ చెబుతుంది, నేను కూడా యేసు స్వామిని పూజిస్తా అక్కాయ్. యేసు స్వామిని పూజిస్తానంటే ఇన్ని దేవతల్ని దేవుళ్ళని పెట్టుకుని యేసు స్వామిని పూజిస్తా అంటే కుదరదు. ఇవన్నీ తీసేసేయాలి, నీళ్లు కడగాలి. అప్పుడు నేను కొంతమంది పాస్టర్ గారిని తీసుకొచ్చి నీ కొరకు ఒక ఐదు రోజులు ఉపవాసం ప్రార్థన చేస్తాం, దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు. ఒకవేళ స్వస్థపరచకపోయినప్పటికీ నువ్వు చనిపోతే పరలోక రాజ్యంలో, మోక్షరాజ్యంలోకి వెళ్తావు అని చెప్పినప్పుడు, అమ్మో ఈ పటాలను తీయాలంటే, ఈ స్వాములన్నింటినీ తీసివేయాలంటే మీ బావ పర్మిషన్ కావాలి. మా నాన్నగారి దగ్గరికి వెళ్ళింది మా అమ్మ. ఏమండి, నేను యేసు స్వామిని పూజించుకుందాం అనుకుంటున్నా, అది మతంలో కలిసిపోయిందే, నిన్ను కూడా మతంలో కలుపుతాకు వచ్చింది. ఒకళ్ళు మతంలో కలిశారంటే చుట్టూతో వాళ్ళందరినీ కూడా మతం కలపాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. నేను బ్రతికేది రెండు నెలలే కదా డాక్టర్ చెప్పింది, ఈ రెండు నెలలు ఇవన్నీ ఈ ఫోటోలన్నీ తీసేస్తా, నేను చనిపోయిన తర్వాత తిరిగి కొత్త ఫోటోలు తెచ్చుకొని పెట్టుకోండి అంది. సరే పో అన్నారు. మా పిన్నికి మా అమ్మ చెప్పింది, నువ్వు వచ్చేపాటికి ఇవన్నీ తీసి శుభ్రం చేస్తా ఇల్లు. ఆమె వెళ్ళి గవర్నమెంట్ స్కూల్ టీచర్ సెలవు పెట్టి పాస్టర్ గారిని కొందరిని తీసుకుని వచ్చింది. ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంకాలం ఎనిమిది గంటల వరకు ఉపవాసం ఉండి ఒకరి తర్వాత ఒకరు గొలుసు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఈమెని తన తప్పులు ఒప్పుకోమని మా అమ్మని అడుగుతూ ఉన్నారు. మేము రైతులు కాబట్టి ఇన్ని నీళ్లు చివర కడిగేసి ఆఖరి వరకు పోసేది. ఎన్ని కూడా విరిగి నలిగిన హృదయంతో ఉంది కాబట్టి ఒప్పుకుంటాం ప్రారంభించింది. తన పితరులు, తన తల్లిదండ్రులు, తాను చేసిన విగ్రహారాధనని ఒప్పుకుంటాం ప్రారంభించింది. ఎన్నెన్ని పొరపాట్లు చేసిందో అన్నిన్ని కేక వేసి ఒప్పుకుంటాం ప్రారంభించింది. ఏడ్చి ఏడ్చి ఒప్పుకుంటాం ప్రారంభించింది. రెండో రోజు గొలుసు ప్రార్థన జరుగుతుంది. ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంకాలం ఎనిమిది గంటల వరకు ఉపవాస ప్రార్థన జరిగింది. మూడో రోజున ఉదయం ఎనిమిది గంటలకు మోకరించారు. ఒకరి తర్వాత ఒకరు గొలుసు ప్రార్థన చేస్తున్నారు. సాయంకాలం ఐదున్నర గంటలకి యేసు ప్రభు చేయి వచ్చి ఎక్కడైతే రోగం ఉందో, ఎక్కడైతే బాధ ఉందో అక్కడ ముట్టారు. ఆమెకు స్వస్థత కలిగింది. ఆ స్వస్థత రెండు వేల తొమ్మిది వరకు ఆమె జీవించింది. నలభై ఏడు సంవత్సరాలు జీవించింది. చూశారా, యేసులో రోగములకు, రుగ్మతలకు, బాధలకు, శ్రమలకు, కష్టములకు, నష్టములకు విడుదల కలగజేసే ప్రభావం ఉంది, శక్తి ఉన్నది. కానీ పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, పూర్ణ బలముతో ఆయన వెతకాలి. ఆయన వెతికి ఆయనతో పాటు నడవాలి. అప్పుడు ఆయన కృప మనకి దొరుకుతుంది. లూకాసువార్త పదకొండో అధ్యాయం పద్నాలుగు వచనంలో మోగదెయ్యం పట్టినవాడు ఒక ఆయన్ని యేసుప్రభు దగ్గరికి తీసుకొచ్చారు. యేసుప్రభు మోగదెయ్యాన్ని వెళ్ళగొట్టాడు, మాట్లాడటం ప్రారంభించాడు. అది ఆశ్చర్యం. పుట్టి మగవాడు మాట్లాడటం ఆశ్చర్యం మనకి. యేసుక్రీస్తుకి అసాధ్యమైంది ఏది కూడా లేదు. అయితే మేము చదువుకున్న రోజుల్లో మా బైబిల్ పట్టుకుని మా వెనకాల ఒక ఆయన వచ్చేవాడు. ఆయన మేము కాలేజీ విడిచిపెట్టి మా కోర్సులన్నీ అయిపోయిన తర్వాత మేము బయటకు వచ్చినప్పుడు ఈ సార్లు ఇంత గట్టిగా ఉంటాకి, భక్తులు గట్టిగా ఉంటా కారణం ఏంటంటే రెండున్నర గంటలు రోజు ప్రార్థన చేసేవారు కనుక నేను కూడా ప్రార్థన చేయాలని నిర్ణయించుకున్నాడు. నిర్ణయించుకుని కొండలకు వెళ్ళిపోయేవాడు. ఒకరోజు, రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు కూడా ప్రార్థన చేసేవాడు. వాళ్ళమ్మ రోజు అన్నం వండేది కుర్రవాడు కోసం. ఒక మోగవాడు అన్నానికి వచ్చేవాడు.
అంటే ఆకలి అవుతుంది, అన్నం పెట్టు. సరే ఇప్పుడు అట్టా ఒంటి గంట అయిపోయింది, వీడు వస్తాడా రాడని చెప్పి అన్నమంతా ఈ కుర్రవాడికి పెట్టేది, కూర అంతా కుర్రవాడికి పెట్టేది, శుభ్రంగా తినేవాడు. మళ్ళీ సాయంకాలం ఏడింటికల్లా వచ్చేవాడు. పెట్టు అన్నం పెట్టాను వాడు, అట్లా పెట్టేది. అరే ఎవరింటికి పోయినా ఎంత అన్నం పెడతారు, ఏమో పొట్ట నిండా అన్నం పెడుతుంది అని మగవాడికి ఒక తెలివి వచ్చింది. నేను మీ ఇంట్లో ఉంటా అంటున్నాడు. ఏం చేస్తావురా? మీ అబ్బాయికి సైకిల్ షాప్ ఉంది కదా, దాంట్లో పని చేస్తాను అన్నాడు. సరే అడుగుతా, అడిగి చెప్తా నీకు అని చెప్పింది. కొడుకుని అడిగింది, ఎరా నీకు సైకిల్ షాప్ ఉంది కదా, ఆ చిన్న కుర్రాడు మో మోగవాడు, వాడిని సైకిల్ షాప్లో పనిచేస్తా అంటున్నాడు, మరి ఏమన్నా అవకాశం ఉందా? సరే ఉండి, వాడేందుకు కొద్దిగా అన్నం కదా తెలియదు, మన జీతం ఎట్టని ఇచ్చేది లేదు కదా అని పెట్టుకున్నారు. ఒకరోజు సైకిల్ షాప్లో రెంచిపోయింది. ఆ రెంచి ఈ సైకిల్ షాప్ ఓనరు ఈ కుర్రవాడిద్దరు ఇంటికి వచ్చి చిన్న చిన్న గుడిసెలు వాళ్ళే. ఆ సైకిల్ షాప్ ఓనరు వాళ్ళ ఇంట్లో వెతికాడు, వాళ్ళ అమ్మ ఇంట్లో వెతికాడు, దొరకట్లా. ఈ మోగవాడు ఆ గుడిసె కూడా వీళ్ళ అబ్బాయిదే కదా, ప్రార్థన పోయే అబ్బాయిది కదా, అది కూడా మందే కదా అని చెప్పి ఆ రూమ్లోకి వెళ్ళాడు, ఆ గుడిసెలోకి వెళ్ళాడు. వెళ్ళి ఎంతసేపటికి రావట్లేదు. తలుపు తీసుకుని లోనికి వెళ్ళాడు, రావట్లేదు. ఈ లోపల ఈ రెంచి దొరికింది. ఈ మోగవాడు ఏమయ్యాడని ఎతుకుతున్నారు. ఆ గుడిసె తలుపు తెరిచి తెరిచి ఉండటం చూసి, ఆ గుడిసె తలుపు తెరవబట్టు చూసి అక్కడికి వెళ్ళారు. ఆ గుడిసెలో ఇతను పడుకుని అని నురుగు కక్కుతూ ఉన్నాడు. నీళ్ళు తీసుకొచ్చి జల్లారు. మాట్లాడటం ప్రారంభించాడు. ఈ కుర్రవాడు కొండలోకి వెళ్ళి ప్రార్థన చేసి రూమ్లోకి వచ్చి పడుకునేవాడు. ఆ రూమ్ అంతా పరిశుద్ధపరచబడింది. దేవుడు శక్తి గలవాడు. ఆ రూముని దేవుడు తన శక్తితో నింపాడు. ఆ శక్తి కలిగిన, ఆ ప్రభావం కలిగిన దేవుడుండే నివాస నివాసం ఉండే ఆ గుడిసెలోకి ఆ ప్రార్థనాపరుడు వచ్చి పడుకుంటా వెళ్తూ ఉండేవాడు కదా, తన సొంత ఇల్లు కదా. ఆ గుడిసెలోకి మగవాడు వెళ్ళినప్పుడు దేవుని శక్తి, దేవుని ప్రభావం ఈ కుర్రవాడికి విడుదల కలుగజేసింది. ఇప్పుడు సేవ చేస్తూ ఉన్నాడు అతను. ఆ రోజే మగవాడు మాట్లాడటం కాదు, ఈరోజు కూడా మగవాడు మాట్లాడుతున్నాడు.
ఆ రోజు జరిగిన అద్భుతాలు ఈరోజు ఎందుకు జరగట్లేదు? ఈరోజు భక్తి ఎలా ఉందంటే పాస్టర్లకు కానీ విశ్వాసులకు కానీ ఎక్కువ మందికి, అందరూ అని చెప్పలేం. ఈ ఉదయకాలం లేచాం, ఈరోజు మాకు తోడుగా ఉండండి, మా కుటుంబానికి తోడుగా ఉండండి, విడిచి వెళుతున్న నా గృహం చుట్టూతో కంచివేయి, బయటకు వెళ్తున్న నాతో మీ దూతను పంపు, క్షేమంగా ఉంచని ప్రార్థన నేర్చుకున్నారు. మరి తిరిగి వచ్చినప్పుడు ఈ రోజంతా మీరు మా తోడుగా ఉంచారు, కొంత సహాయం చేశారు, మా కుటుంబాన్ని మీరు ఎక్కడికి ఉంచారు, మీకు స్తోత్రాన్ని పడుకుంటున్నారు. అంటే స్వార్థపూరితమైన జీవితం. వెళ్ళేప్పుడు విడిచి వెళ్ళే కుటుంబం చుట్టూతో కంచి వేయాలి, తనకు దేవదూతలో తోడుగా ఉండాలి. సాయంకాలం మా అవసరాలు మీరు తీర్చారు కనుక మీకు స్తోత్రాలు చెబుతున్నారు. అంటే ఆ రోజుల్లో ప్రార్థన ఎలా ఉండేదంటే, ఒక వ్యక్తికి ఒక రోగమో రొప్పో ఒక బాధో ఏదో వస్తే పాస్టర్ గారి దగ్గరికి వస్తే మూడు నాలుగు రోజులు వీళ్ళ కోసం ఉపవాసం ప్రార్థన చేసేవారు. ఈ అమ్మాయి మీ కొరకు వస్తూ ఉంది, నేనేం చేయాలో నాకు తెలియదు, ఈ అమ్మాయికి కావాల్సిన ఆ రోగాన్ని నుంచి విడుదల మీరు కలుగు చేయాలని పాస్టర్ గారు ఉపవాసం ఉండి ఆ విశ్వాస కొరకు ప్రార్థన చేసేవారు. దేవుడు అలా స్వస్థపరిచేవాడు. ఈరోజు ఎదుటి వ్యక్తి ఏ రోగమున్నా, ఏ రొప్పు ఉన్నా, ఏ బాధలో ఉన్నా, ఏ కష్టంలో ఉన్నా పట్టించుకునే పాస్టర్స్ అందరూ కాదండి, కొందరు పట్టించుకునే పాస్టర్లు చాలా తక్కువ మంది. వాళ్ళ ఇంటికి వెళ్ళినట్లు వెళ్తారు, ప్రార్థన చేస్తారు, కొంత సొమ్ము వస్తే తీసుకుని వస్తారు. ఇవి కడవ దినాలు. నేను భూలోకమునకు తిరిగి వచ్చినప్పుడు భూమి మీద విశ్వాసముండా కనుగొందునా? బతుకు తెరువు ప్రాక్టీస్ పాస్టర్ గిరి అయిపోయింది. ప్రియమైన సహోదరుడా, సహోదరి, ప్రారంభ దినాల్లో గడగడలాడుతూ ప్రార్థన చేసేవాళ్ళం. ప్రారంభ దినాల్లో దేవుడు నన్ను దర్శించాలి, నన్ను పోషించాలని ఆశతో ప్రార్థన చేసేవాళ్ళం. దేవుడు నా ప్రార్థన వినాలని ప్రార్థన చేసేవాళ్ళం. దేవుడు నన్ను కనికరించాలని ప్రార్థన చేసేవాళ్ళం. దేవుడు తన దర్శనాన్ని నాకు ఇవ్వాలని ఎదురు చూసేవాళ్ళం. సీనియారిటీకి వచ్చేపాటికి వాటన్నిటిని పక్కకు పెట్టేశాం. మన కడుపే మన దేవుడు.
ఈ లోకమే మన దేవుడు. దాని నుంచి మారాలి. ప్రారంభ భక్తి తిరిగి మనం కొనసాగించాలి. ప్రారంభ దినాల్లో మనం ఎలాగున్నామో అలాగూ జీవించినట్లయితే ఈ భూలోకంలో దీవెన మందే, చనిపోయిన తర్వాత పరలోక రాజ్యం కూడా మందే. పాస్టర్ గారు ఎవరు కూడా ఏమనుకోవద్దు. చాలామంది మంచి పాస్టర్లు ఉన్నారు. కొందరు తమ పట్టే తమ దేవుడిగా ఈ లోకంలో జీవించేవారు కూడా ఉన్నారు. అయితే మరొక అంశానికి వద్దాం. మార్కు సువార్త ఐదు ముప్పై ఐదులో సమాజ మందిర అధికారి కుమార్తె చనిపోయింది. ఆయన యేసుని వెతుక్కుంటూ వచ్చాడు. సమాజ మందిరంలో ఉన్న అధికారులు ఆ దినాల్లో యేసు దేవుడు కాదని చెప్పుకునే దినాలు, యేసు దగ్గరికి వెళ్ళకూడదని ఆంక్షలు విధించిన దినాలు, యేసు దగ్గర ఏమీ లేదని అనుకునే దినాలు. అయితే ఈ సమాజ మందిరపు అధికారి రూఢిగా నమ్ముతూ ఉన్నాడు, యేసు ఏదైనా చేయగలని నమ్ముతున్నాడు. బహుశా వాళ్ళ బంధువుల్లోనూ తెలిసిన వాళ్ళలోనూ ఎవరికో ఏదో కొన్ని మేళ్ళు జరిగినాయి కాబట్టి ఆ ఉపకారాలను చూసిన ఈ సమాజ మందిరపు అధికారి యేసు ఏమైనా చేయగలడని నిర్ణయించుకున్నాడు. యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు. అయ్యా, నా కుమార్తె చనిపోయింది, మీరు మా ఇంటికి వచ్చి మా కుమార్తెను బతికించాలి. యేసు ప్రభు సమాజ మందిరపు అధికారి ఇంటికి బయలుదేరాడు. మధ్యదారిలోనే ఎవరు వచ్చారు. మీ అమ్మాయి చనిపోయిందయ్యా, ఇంకెందుకు ఈ ఏసాను మరి బాధ పెడతావు, మనం వెళ్ళిపోతున్నారా, ఏసైను వదిలేద్దాం అన్నారు. యేసు ప్రభు అంటున్నాడు, ఏం తొందరపడకు అంటున్నాడు. వారింటికి వచ్చారు. మమ్మల్ని విడిచి వెళ్ళిపోయావా అని ఏడుస్తున్నారట. అయ్యో తిరిగి రావా, తిరిగి రాని లోకానికి వెళ్ళిపోయావా అని ఏడుస్తూ ఉన్నారు. యేసు ప్రభు అంటున్నాడు, ఆమె నిద్రించుతున్నది. భలే చెబుతున్నావయ్యా బాబు, ఆమె చచ్చిపోయిందని మేము మేము ఏడుస్తా అంటే నిద్రపోయిందని చెబుతున్నావు. మనకు చనిపోయింది యేసు దృష్టిలో నిద్రపోతుంది, అది తేడా. మానవుల మన దృష్టిలో ఆమె చనిపోయింది, దేవుని దృష్టిలో ఆమె నిద్రపోతూ ఉన్నది.
యేసు ప్రభు లోనికి వెళ్ళారు. తల్లి తాకుమి, చిన్నదానా లే అనగానే లేచి కూర్చుంది. ఆ పిల్ల వయస్సు పన్నెండు సంవత్సరాలు. ఏమండి, మన దృష్టిలో ఆ పిల్ల చనిపోయింది, యేసు ప్రభు దృష్టిలో ఆ పిల్ల నిద్రపోతుంది. ఇంకో భాషలో చెప్పాలంటే మన దృష్టిలో చనిపోయిన పిల్ల దేవుని దృష్టిలో నిద్రపోతున్నది. యేసయ్యే దేవుడు, యేసయ్యే దేవుడు. అందరూ ఏడుస్తున్నారు, ప్రలాపిస్తున్నారు, అయ్యో పోయావని బాధపడుతూ ఉన్నారు. ఏడ్పును మార్పించిన వాడు, ప్రలాపిస్తున్న వాడిని చల్లపరిచిన వాడు, ఎంతో శోకములో ఉన్న తల్లిదండ్రులను ఆదరించిన వాడు, ఆ పిల్లను బ్రతికించి ఇచ్చి ఆ మేలు చేసిన వాడు యేసయ్య. నీకు అనేక సమస్యలు ఉండొచ్చు, అనేక కష్టాలు ఉండొచ్చు, అనేక నష్టాలు ఉండొచ్చు, ఊబిలో దిగిపోయి ఉండొచ్చు. ఈరోజు యేసు నిన్ను విడుదల చేయుటకు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. నీకు మేలు చేయుటకు యేసు పిలుస్తూ ఉన్నాడు. నీకు ఉపకారం చేయుటకు యేసు పిలుస్తూ ఉన్నాడు. రా, మీకు అసాధ్యమైనది నాకు సాధ్యం అంటున్నాడు. సమాజ మందిరపు అధికారి కుమార్తెను తిరిగి వారి చేతికి అప్పగించిన యేసు, చనిపోయిన వా దానిని బ్రతికించిన యేసు, అసాధ్యమైనది సాధ్యము చేసిన యేసు ఈరోజు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. నీ కష్టములు, నీ నష్టములు, నీ బాధలు విడిపించుటకు యేసయ్య నిన్ను పిలుస్తూ ఉన్నాడు. ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేయుదును అంటున్నాడు. నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తాను అంటున్నాడు. ప్రయాసపడి భారం మోయుచున్న, భారం ప్రయాసం, సమస్త జనులారా, ఆ దేశం లేదు, ఈ దేశం లేదు, ఆ మతం లేదు, ఈ మతం లేదు, ఓ మానవులారా, సమస్త మానవులారా నా వద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తాను అంటున్నాడు. మనకు విడుదల కలుగజేసేవాడు మన దేవుడైన యేసయ్య. యేసయ్య మన పిలుస్తూ ఉన్నాడు. యేసయ్య మనను మనను విడుదల చేయుటకు, మనను ఆశీర్వదించుటకు సిద్ధంగా ఉన్నాడు. ఒక గుడ్డివాడు వచ్చాడు. కళ్ళు మూసుకో అన్నాడు. చేతులు తన మీద ఉంచి ప్రార్థన చేశాడు. కళ్ళు కనపడుతున్నాయా?
ఏదో మొక్కలో నడుస్తున్నట్టు కనపడుతున్నాయని అన్నాడు. మరలా చేయి వేసి ప్రార్థన చేశాడు. మార్కు సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై రెండో వచనం. మనుషులు కనపడుతున్నాడు, ప్రపంచం కనపడుతుంది. ఆ ఆనందానికి అవధులు లేవు, ఆ సంతోషానికి అవధులు లేవు. మరలా మరలా ప్రార్థ చేతులేసి ప్రార్థన చేసేవాడు యేసయ్య. ఉమ్ము రాసి ప్రార్థన చేసినవాడు యేసయ్య. మనుషులు చెట్లుగా కనపడుతున్నప్పుడు రెండోసారి తన చేతులేసి విడుదల కలుగు చేసిన వాడు, స్వస్థపరిచిన వాడు యేసయ్య. ఈరోజు ఒకసారి విడుదల కాకపోతే నువ్వేమి దిగులు పడక్కర్లేదు. రెండోసారి విడుదల చేయుటకు యేసయ్య నీ ఇంటిలో సిద్ధముగా ఉన్నాడు, నీ గృహములో నివసిస్తూ ఉన్నాడు. నీ పిలుపు కోసం, నీ ప్రార్థన కోసం, నీ కన్నీటి కోసం ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. ఓ తండ్రి, ఓ సృష్టికర్త, నా కొరకు చనిపోయి తిరిగి లేచిన వాడా, ఓ మీ చేతుల్లో మేకులు, మీ కాళ్ళలో మేకులు, మీ హృదయంలో బల్లిపోటు, మీ తలకు ముళ్ళకేయటం పెట్టుకున్నవాడా, శుక్రవారం నా కూడా చనిపోయి ఆదివారం నాడు తిరిగి లేచినవాడా, నా ఇంట్లోకి రా. గుడ్డివారిని రెండుసార్లు చేతుల నుంచి ప్రార్థన చేసిన యేసయ్యా, నా కుటుంబంలో మీ చేతులు పెట్టి విడుదల చేయి అని ప్రార్థించండి. మీ విడుదల కోసం మేము చూస్తున్నాం, కన్నీరు కార్చండి. పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, పూర్ణశక్తితో యేసయ్యను మీరు పిలవండి. ఆయన మీ గృహాల్లోకి వచ్చి మీకు విడుదల చేయుటకు ఆయన సిద్ధంగా ఉన్నాడు. మిమ్మల్ని ఆశీర్వదించుటకు సిద్ధంగా ఉన్నాడు. విసుక్కునేవాడు కాదు. సంపూర్ణమైన స్వస్థత ఇచ్చేవాడు ఆయనే, సంపూర్ణమైన దీవెనలు ఇచ్చేవాడు ఆయనే. మనుషులు చెట్లుగా కనపడుతున్నప్పుడు విసుక్కోని వాడు యేసయ్య. తిరిగి రెండు చేతులు పెట్టి ప్రార్థన చేసిన వాడు యేసయ్య. రెండోసారి ప్రార్థించిన వాడు, తన చేతుల నుంచి ప్రార్థన చేసిన వాడు యేసయ్య. విసుగులేని యేసయ్య, ప్రేమ కలిగిన యేసయ్య ఈ మాటలు వింటున్న నిన్ను పిలుస్తూ ఉన్నాడు. నీకు మేలు కలగలేదా? నీకు స్వస్థత కలగలేదా? సగం స్వస్థత కలిగి సగం అలా ఉందా? ఈరోజు యేసు నిన్ను సంపూర్ణముగా విడుదల చేయుటకు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. యేసును కలిగి నువ్వు జీవించినట్లయితే నీకు సంపూర్ణమైన విడుదల కలుగుతుంది. యేసు వైపు, ఆయన సిలువ వైపు మీ చేతులు ఎత్తి మీ హృదయం ఆయన వైపు ఉంచి ముందు సాగమని నేను కోరుతూ ఉన్నాను.
ప్రేమ బిడ్డలారా, దేవాది దేవుడు సామాన్యమైన దేవుడు కాదు. వెలుగు కమ్మని నోటితో ప్రకటించిన వాడు, ఆకాశ విశాలములు కలుగ్గాకని నోటితో ప్రకటించిన వాడు, భూమి దాని సమస్తాన్ని నోటితో కలుగజేసిన వాడు, సూర్యచంద్ర నక్షత్రములను నోటితో కలుగజేసిన వాడు, సముద్రమును చేపలను ఆకాశ పక్షులను నోటితో కలుగజేసిన వాడు నీ పక్షముగా ఉండగా, చనిపోయి శుక్రవారం నాడు చనిపోయి ఆదివారం నాడు తిరిగి లేచిన పునరుద్ధార శక్తి కలిగిన వాడు నీ పక్షముగా ఉండగా ఎందుకు దిగులు? ఈ రాత్రి పడుకునే ముందు కన్నీరు కార్చి ఆహ్వానించు. దేవుడు నిన్ను నీ పేరుతో పిలిచే వరకు ప్రతిరోజు మూడు నెలలు పడుకునే ముందు కన్నీరు కార్చి ప్రార్థన చేయి. నీ సమస్యలను, నీ ప్రాబ్లమ్స్ను, ప్రతి విధమైన బాధను, కష్టమును, నష్టమునానికి విన్నవించుకో అని చెప్పుకో, నీకు విడుదల కలుగుతుంది. దేవుడు ఈ మాటలను దీవించుగాక. ప్రార్థన చేసుకుందాం. యేసు ఎక్కడ ఉంటే అక్కడ విడుదల ఉంది, సంపూర్ణ విడుదల ఉంది, ఆశీర్వాదం ఉంది. ఆయన ఉంటే మనకు చాలు. ప్రార్థన చేసుకుందాం. జీవాధిపతి, మమ్మల్ని ఎక్కువగా ప్రేమించిన మా ప్రభువా, మీ పరిశుద్ధ నామమునకు వందనం స్తోత్రం చెల్లిస్తున్నాం. గుడ్డివాని మీద ఒకసారి చేతులు వేసావు, మనుషులు చెట్లుగా కనపడుతున్నారు. రెండోసారి చేతులు వేసావు ప్రభువా, మనుషులు మనుషులుగా ప్రపంచం నే చూపించావు. ఎంత ఘనుడవు, అసాధ్యమైనది సాధ్యంగా చేశావు ప్రభువా. ఈ మాటలు విన్న అనేక మందిని ఈరోజు మీరు దర్శించండి. ఈ భూలోకంలో ఏ అవసరత ఉన్నాయో ఆ అవసరం తీర్చండి. మీ కృప, మీ సమాధానం, మీ కనికరం ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరికి దయచేసి, మీ సహవాసం వారికి దయచేసి వారిని దీవించి వర్ధిల్ల చేయమని ఈ కొద్ది ప్రార్థనలు ప్రభువైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం. ఆమెన్.
చాలునయ్య నీ కృప నా జీవితానికి, చాలునయ్య నీ.
మాకు రెండు ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి హైదరాబాద్లో. ఆ రెండు ఇంజనీరింగ్ కాలేజీలో మీరు అడ్మిషన్ తీసుకోవచ్చు. టెన్త్ పాస్ అయిన వారు ఎంట్రన్స్ రాయకోకుండా mechanical diploma, civil diploma, electrical diploma, mining డిప్లొమాలో చేరవచ్చు. మూడు సంవత్సరాల పాలిటెక్నిక్ కోర్సులో ఎంట్రన్స్ రాసినా చేరవచ్చు, ఎంట్రన్స్ రాయని వారు కూడా చేరవచ్చు. బీఏ, బీకామ్, బీఎస్సీ చదివిన వారు ఎంట్రన్స్ రాయకోకుండా ఎంబీఏలో చేరవచ్చు. బీఏ, బీకామ్, బీఎస్సీ చదివిన వారు ఎంట్రన్స్ రాసినా ఎంట్రన్స్ రాకపోయినా డైరెక్ట్గా నేరుగా ఎంబీఏలో చేరవచ్చు. బీఏ, బీకామ్, బీఎస్సీ పాస్ అయిన వారు నేరుగా ఎంసీఏ చేరవచ్చు. ఎంట్రన్స్లో ర్యాంక్ వచ్చినా ఎంట్రన్స్లో ర్యాంక్ రాకపోయినా ఎంసీఏలో చేరవచ్చు. బీటెక్ పాస్ అయిన వారు మా దగ్గర దాదాపు పది ఎంటెక్ స్పెషలైజేషన్ కోర్సెస్ ఉన్నాయి. పీజీఈ సెట్ అంటే ఎంటెక్ ఎంట్రన్స్లో ర్యాంక్ వచ్చిన, ఎంటెక్ ఎంట్రన్స్లో ర్యాంక్ రాకపోయినా నేరుగా మీరు ఎంటెక్ కోర్సుల్లో చేరవచ్చు. మీకు సీటు కావాలంటే nine five zero two seven six one seven zero eight, nine five zero two seven six one seven zero two.